ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో బీసీ కార్పొరేషన్స్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు B C corporation E D Pentoji. M L A Kolla Lalitha Kumari మాట్లాడుతూ నిరుపేద మహిళల ఆర్థిక స్వావలంబన కూటమి ప్రభుత్వం లక్ష్యమని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి చంద్రబాబు నాయుడు ఎంతో సహకరించారని, మహిళా పక్షపాతి ప్రభుత్వం తమదేనని, దీనికి తాను సంపూర్ణ సహకారం అందిస్తున్నానని శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో A P M Umamaheswararao, A P O Janardhan Rao, E O Shailaja, B C corporation coordinator Venkatrao, మాజీ జడ్పీటీసీ కోళ్ళ శ్రీను, క్లస్టర్ ఇన్ఛార్జ్ రత్నాజీ, తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, కొత్తవలస మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ కొరపోలు అప్పారావు, టీడీపీ నాయ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్థికంగా ఎదగాలి అనే ఒక ఆలోచనలో ఇవాళ మనకి చేయూత అందించాలి, మన కాళ్ళపై మనం నిలబడాలి మన కుటుంబాల్లో అని మహిళా కుట్టు శిక్షణా తరగతులని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గానికి కొంత గ్రాంట్ అనేది కేటాయింపులు చేసి ఇవాళ మా అందరినీ మీ వద్దకు వెళ్ళమని, ఎవరైతే మీకు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టారో అంచెలంచెలుగా మన రాష్ట్ర బడ్జెట్ బట్టి దపదపాలుగా ట్రైనింగ్ అనేది ఈ శిక్షణా తరగతుల్లో వాళ్ళకి అందించి వాళ్ళ జీవన విధానానికి చేయూత అందించే విధంగా అందరూ సహకరించి ఆర్థికంగా బాగోవాలి. ఇదే నేను కలల కన్నా సమాజం పేదరికం లేని పాలన నేను ప్రజలకు అందించాలి అని చంద్రబాబు గారు కలలకు అనుగుణంగా ఈనాటి అడుగులు ముందుకు వేస్తున్నారు చంద్రబాబు గారని. మన మహిళలకు ఇవాళ నిజంగా మన చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇవాళ. కానీ మనకి ఇవాళ ఎంత అదృష్టం, నియోజకవర్గానికి ఒక ఐదు వందల మందికి ఇవాళ ట్రైనింగ్ ఇస్తున్నామంటే మాకు ఎంతో ధైర్యం. ఐదు వందల కుటుంబాలకు ఇవాళ మేము భరోసా కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. మేమంతా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ తృప్తి మాకు చాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.